మరి ముఖ్యంగా చూస్తే కనుక గుంటూరు జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే నియోజకవర్గాల్లో Prathipadu నియోజకవర్గం ఒక తొలి స్థానంలో ఉంటుంది. ఎలా ఉందంటారు ఈసారి? ఒకవైపును చూస్తే కనుక బాల్సాని కిరణ్, మరోవైపును చూస్తే బూర్ల రామాంజనేయులు గారు. ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఇక్కడ పరిస్థితి?
ఈసారి ఇక్కడ పరిస్థితి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి కూటమిగా పోటీ చేస్తుంది కాబట్టి బూర్ల రామాంజనేయులు గారు నాకు తెలిసి ఒక 20,000 మెజార్టీతో గెలవచ్చు.
20,000 మెజార్టీ. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఎన్నికలు చూసినా అంతకుముందులో ఎన్నికలు చూసినా సరే దాదాపు 10,000 లోపు మెజార్టీతోటే గెలిచిన వాళ్ళందరూ. మరి ఈసారి ఇంత మెజార్టీ రావడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
జగన్ మీద వ్యతిరేకత, కొంత ఈ భూమి టైటిల్ డీడ్ ఈ చట్టం ఒకటి చేసి జనంలో రైతుల దగ్గర కానీ లేకపోతే బీసీలు కానీ ఎస్సీలు కానీ కొంత వ్యతిరేకత గవర్నమెంట్ మీద, ప్లస్ జనసేన మాకు బాగా మోటివేట్ చేస్తున్నాయి.
జనసేన కలవటంతో Prathipadu నియోజకవర్గం అనేది గెలుపు అనేది ఖాయం, అది భారీ మెజార్టీ 20,000 అంటున్నారు మీరు. కానీ బాల్సాని కిరణ్ చెప్తుంది ఏంటంటే కనుక పదే పదే ఆయన ఎక్కడ సభలు పెట్టినా చెప్తుంది, ప్రధానంగా నేను గెలవబోతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో గెలిచేది నేనే, పైన అధికారంలోకి వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అనేది చాలా బలంగా వినిపిస్తున్నారు. మరి అది జరిగే పనే అంటారా?
అది అసంభవం అండి. ఇక్కడ Prathipadu బూర్ల రామాంజనేయులు గారు ఎట్టి పరిస్థితిలో 10-20 వేల మెజార్టీతో గెలుస్తారు, దాంట్లో ఒకటి లేదు. పైన మా ప్రభుత్వం తెలుగుదేశం పెట్టిన ప్రభుత్వ పథకాలు కానీ, సూపర్ 6 కానీ, ఆడవాళ్ళకి కానీ, బీసీలకు కానీ, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలన్నీ ఇవాళ ప్రజాజనకంగా ఉన్నాయి. అన్నీ 25 లక్షల రూపాయలు పెట్టి ఇన్సూరెన్స్ కానీ ఏదైనా సరే జనంలో మార్పు ఉంది. మాకు పైన కూడా టీడీపీ 125 నుంచి 130 కొట్టింది, నో డౌట్.
Why not 175 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదన్నా.
సరే, ఆయన ఇప్పుడు 6 నెలల నుంచి చెప్తున్నాడు అదే మాట. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఉందని ఆయన కూడా తెలుసు. కాకపోతే జనంలో ఓటర్కి పార్టిసిపేషన్ చేయాలి కాబట్టి చెప్పాలిగా, తప్పదు కాబట్టి చెబుతారు అంతే.
నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, నన్ను ఓడించలేక వాళ్ళు గుంపుగా నా మీద దాడి చేయడానికి వస్తున్నారు అనే మాట వాడుతున్నారు కదా. మరి
అది సింహం అంటే ఇప్పుడు ఒక దొంగాడు ఇంట్లోకి వస్తే 10 మంది తెలిసి అమ్మడి పెట్టి కొడతాం ఎవరైనా, తప్పదుగా. అందరం కలిసికట్టుగా ఉంటేనేగా దొంగను ఎదుర్కోవాలంటే అది తప్పదు. కాబట్టి అది మా అందరం కలిసికట్టుగా ఉండి గవర్నమెంట్ వ్యతిరేకత ఓటు చీలకూడదన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్టు మోడీ గారు వచ్చారు, కలిసికట్టుగా వచ్చి మేము ఈ ప్రయాణం సాగుతుంది.
ముఖ్యంగా బూర్ల రామాంజనేయులు గారి గెలుపు తథ్యమంటున్న నేపథ్యంలో మీరు బూర్ల రామాంజనేయులు గారి గురించి ఇంకేమైనా చెప్పగలరా?
బూర్ల రామాంజనేయులు గారు ఎడ్యుకేటెడ్, ఐపీఎస్, కొంచెం ఐఏఎస్, కొంచెం మాకు ఈ గ్రామాల గుంటూరు జిల్లా కలెక్టర్గా చేశారు. గ్రామాలతో కొంచెం అనుసంధానం ఉంది అతనికి. కొంచెం మనిషి కూడా కొంచెం నిజాయితీపరుడు. ఎటువంటి పరిస్థితుల్లో అతను అయితే కొంచెం ఈ పల్లెటూరులో అభివృద్ధి చేయగలడన్న ఆశ జనం అందరిలో ఉంది. దానికి తగ్గట్టుగానే ఉంది ఇప్పుడు.
సరేనా, మరి ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా, గత 2 రోజులుగా చెప్తుంది ఏంటంటే, ఇందాక మీరు మాట్లాడింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అది కావాలని ప్రచారం చేస్తున్నారు, మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడానికి మాత్రమే ఆ చట్టం ఉపయోగపడుతుంది అనే మాట అయితే చెప్తున్నారు కదన్నా.
అది ఇప్పుడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు పుట్టించిన పాస్బుక్లు అండి. ఏ రోజు ఏదైనా గవర్నమెంట్ సింబల్ ముద్ర ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి ముద్ర లేకపోతే చంద్రబాబు ముద్ర లేదా రాజశేఖర రెడ్డి ముద్ర, వాళ్ళ నాన్నగారు ఇంకా సీనియర్, వాళ్ళ నాన్నగారికి తెలియదు ఇవన్నీ. ఇప్పుడు కావాలని అతను బొమ్మలు వేసుకొని యాక్ట్ మార్చి చట్టం చేసి దాని మీద జనాల్లో అపోహలు ఉన్నాయి. చట్టం చేశాడు, దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారన్న ఆలోచన అందరిలో కలిగింది. మాకు కలిగింది, వైసీపీ వాళ్ళకి కలిగింది. ఏ రైతుకైనా అది కొంచెం జీర్ణించుకోలేని విషయం అది. దాని మూలకన అతను అది అది అతను ఏమనుకున్నా జనంలో మటుకు ఈ వ్యతిరేకత ఫుల్గా ఉంది. దానివల్ల
మరి ఒక పక్కన చూస్తే కనుక ఇంత వ్యతిరేకత వ్యక్తం అవుతున్నా ఒక పక్కన విడదల రజనీ కానీ, మరో పక్కన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఇలాంటి సీనియర్ నాయకులు, ఒక పక్కన మంత్రి గారైనా ఏమై కూడా మేము అమలు చేసి తీరుతాం అనే మాట అయితే మాట్లాడుతున్నారు. ఎందువల్ల అంటారు?
అది వాళ్ళ సభ్యతకే వదిలేను మనకైతే. అది వాళ్ళకి మరి ఎందుకంటున్నారు వాళ్ళు అది అనేది జనంలో అయితే ఫోకస్ అయింది. మరి వాళ్ళు ఇంకా అదే కారణం చెబుతున్నారు, చట్టం అమలు చేసి తీరుతున్నామంటే మరి ఇక వాళ్ళకి అది ఏ విజ్ఞత ఉందో వాళ్ళకి ఏం తెలుసు, నాకైతే అర్థం కావట్లేదు.
సరే, ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి రెండో ఆలోచన, రెండో ఆలోచన కాదు, ప్రధాన ఆలోచన ప్రధానంగా ఫోకస్ చేస్తుంది ఆయన, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు వల్ల మహిళలందరూ నాకే ఓటేస్తారు, మహిళల ఓట్లన్నీ నాకే పడతాయి అనేది ప్రధానంగా ఆయన చెప్తున్నారు కదన్నా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఇచ్చిన పథకాలు ఏం కాదు కదా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్లో ఫస్ట్ ఆ డ్వాక్రా మహిళలు పెట్టిందే చంద్రబాబు గారు. చంద్రబాబు గారి నుంచి కంటిన్యూషన్ అవుతానే వస్తున్నాయి. కొత్తగా పెట్టినవి ఏమి లేవు, అయ్యే కంటిన్యూషన్ అవుతున్నాయి. సంక్షేమం మొత్తం అయ్యేగా. ఇప్పుడు పెన్షన్లు అయినా అయ్యైనా అయ్యేగా. ఇప్పుడు తల్లికి ఆడ ఎవరికైనా పిల్లలకి 15,000 అన్నారు, తీరా చూస్తే ఒక్కళ్ళకి ఇచ్చారు, ఇద్దరికి ఇవ్వలేదుగా. ఫస్ట్లోనేమో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, మరి తీరా చూస్తే ఒక్కళ్ళకే ఇచ్చింది. ఇవన్నీ ఇప్పుడు మా మేనిఫెస్టోలో పెట్టారు, నలుగురుండా ఇస్తున్నామని చెబుతున్నాం. 15,000 కాడికి సంవత్సరానికి నలుగురు పిల్లలు ఉన్నా కూడా 60,000 చొప్పున ఇస్తున్నామని చెబుతున్నాం. అలా అని అప్పుడు మరి ఇవ్వలేకపోయారుగా జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అదే మరి అప్పులు చేస్తే కనుక రాష్ట్రం ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గొడవ చేసిన చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు ఇన్ని పథకాలు ఎలా పెట్టారు, నేను పెట్టిన దానికే 60,000 కోట్లు అవుతున్నాయి, చంద్రబాబు నాయుడు గారు పెట్టింది 90,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లు అవుతాయి, ఆయన డబ్బులు ఎక్కడి నుంచి చేస్తాడని చెప్పి మరి ఇదే జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు కదన్నా.
అభివృద్ధి చేసి చేయకుండా నీకు సంక్షేమానికి పెడితే అప్పులు చేయక ఏం చేస్తాం? అభివృద్ధి ఏది? ఒక కంపెనీ ఏది? ఒక ఉద్యోగాలు ఏవి? ఇవి లేకుండా నీకు అభివృద్ధి లేకుండా ఎక్కడి నుంచి వస్తాయి? అభివృద్ధి ఉంటే అభివృద్ధిని బట్టి వస్తే దాన్ని బట్టి సంక్షేమాన్ని అమలుపరుస్తారు ఎవరైనా. అభివృద్ధిని నిలువెట్టి ఇక్కడ నువ్వు సంక్షేమం చేస్తే అప్పులు కాక ఏమవుతాం? మా నాయకుడు అభివృద్ధి చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది జనంలో. అభివృద్ధి చేసి సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తాడు. అది
అంటే అభివృద్ధి మీద వచ్చే ఫలాలు తీసుకెళ్ళి సంక్షేమానికి పెడతారంటారు.
అది వాస్తవం. అది
అంటే అసలు అభివృద్ధి అంటే ఏంటి అనేది కూడా వైసీపీ మంత్రులు అడుగుతున్నారు కదా, అభివృద్ధి అంటే మీ దృష్టిలో ఎలా ఏమనుకోవచ్చు అంటారు?
ఇవండి ఇప్పుడు రాజధాని ఉంది, డెవలప్ చేయాల. రాజధానిలో అదే డెవలప్ చేస్తుంటే కొన్ని కంపెనీలు, వేరే వాళ్ళకి ఉద్యోగాలు, ఆ వారం గవర్నమెంట్కి ట్యాక్స్ అన్నీ వస్తాయిగా. దాని ద్వారా వచ్చే లబ్ధిని సంక్షేమానికి ఉపయోగపెడితే మా ప్రభుత్వ ధ్యేయం. అదే మా నాయకుడు చెప్పే సారాంశం.
ఓకే, ఓవరాల్గా ఏమంటారు ఈసారి అసలుకైతే కనుక వైసీపీని నమ్మే పరిస్థితి లేదంటారా? ఈసారి prathipadu నియోజకవర్గం ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? తెలుగుదేశం వైపు నుంచి బూర్ల రామాంజనేయులు గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి బాలసాని కిరణ్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారు?
టీడీపీ వచ్చిద్ది అనుకుంటున్నాం.
రామాంజనేయులు గారు. ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే జనంలో ఇప్పుడు సుచరిత గారు ఉన్నారు. కొన్నాళ్ళ నుంచి నియోజకవర్గం పర్యవేక్షణ లేదు. నేను చెప్పాను ఇందాక బాలసాని కిరణ్ గారు చెక్ ఇవ్వటానికి ఎటువంటి అర్హులు కాదు కదా, ఇచ్చాడు.
ఏ చెక్కులు?
ఈ డ్వాక్రా చెక్కు మండలంలో పంచాడు రుణమాఫీ. పిలిచారు, మీటింగ్కి వెళ్ళాం, అక్కడిచ్చారు. ఈ ఎంపీటీసీ ఎవరు అన్నారు కదా, వాళ్ళని ఎవరిని పిలవాల, వాళ్ళు స్టేజీ మీదకి పిలిచినా రాలేదు. ఈయనెక్కి ఇచ్చాడు రుణమాఫీ.
ఏం వచ్చినాయా రుణమాఫీ డబ్బులు?
రాలేదు
అదేంది నేను బటన్ నొక్కానని ముఖ్యమంత్రి ఎప్పటి నుంచో చెబుతుంటే.
చెప్పారు కానీ అనే వెళ్ళాం, ఫిబ్రవరి 11 వెళ్ళాం.
ఫిబ్రవరి 11.
ఏం లేదు. తర్వాత 2-3 సార్లు బ్యాంకీల్లో కనుక్కొచ్చారు, పడలేదు. సగం మందికి పడినాయి, కొంతమందికి.
కొంతమంది కంటే
మా ఊళ్ళో అయితే తెలిసి 30 గ్రూపులు ఉన్నాయి. 30 అనుకూలమైన గ్రూపులు పడినాయి.
వాళ్ళకు అనుకూలంగా ఉండే గ్రూపులకి.
మా ఊళ్ళో 30 గ్రూపులు ఉన్నాయి, ఏ గ్రూప్కి పడలేదు.
ఫిబ్రవరి 11వ తారీఖు నొక్కిన బటన్ డబ్బులు ఇప్పుడు మే 8వ తారీఖు ఇవాళ, ఇంతవరకు అమౌంట్ పడలేదంటారు.
పడలేదు. నేను బ్యాంకీలో వెళ్ళి అడిగా మేనేజర్ గారిని. అడిగితే అమ్మ పైనే ఆగిపోయింది, అది వచ్చిన వాళ్ళకి అక్కడి నుంచి ఇది పాస్ అయిన వాళ్ళకి అకౌంట్కి వస్తున్నాయి అంటే నేను అడిగా, మాది వివేకానంద గ్రూపు కదండి, సమైక్య వివేకానంద గ్రూపు, దానిలో ఏమన్నా ఉందా అంటే అట్టేమి లేవు అమ్మ, ఇక్కడేం ఆపలేదు మేము, ఇక్కడికి రాలేదు.
ఇప్పుడు అదేంటమ్మా ఇక్కడ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అమౌంట్ రిలీజ్ చేసానికి అందరికి ఒక్కసారి రావాలి, ఇక్కడ ఒక గ్రూప్కి వచ్చి ఒక గ్రూప్కి రాకుండా ఇలా ఎందుకు జరుగుతుందంటారు?
ఎందుకు జరుగుతుందో మరి అది అధిష్టానం ఇష్టం కదా, మనం చేసేది ఏమి లేదు.
ఏదైనా సరే వాళ్ళ చేతుల్లో ఉందంటారు.
వాళ్ళ చేతుల్లో ఉంది. ఇప్పుడు కొర్నపాడు, పుల్లడగుంట అందరిని అడిగా, ముస్లిమ్స్ వచ్చినాయి అన్నారు, తతిమా అదర్ కుల అందరూ వచ్చినాయి అనే చెబుతున్నారు కొంతమంది. ఇక్కడైతే ఎటు పడలేదు. దేశంలో తెలిసిన వరకు కొంతమందికి పడలా.
పళ్ళ. అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఆపేస్తున్నాడు అని చెప్పి మరి నిన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు అమ్మా.
చంద్రబాబు నాయుడు ఆపటానికి ఎవరండి? ఇప్పుడు ఆయన ప్రభుత్వం కాదు కదా, ప్రభుత్వం అంతా వీళ్ళ చేతిలో ఉంది. వీళ్ళ హక్కు వీళ్ళకుంది కానీ ఆయనకు లేదు కదా. ఆయన ఎక్కడైనా ఆపుతాడు?
అమ్మ మరి చూస్తే కనుక ఈ పరిపాలన గురించి ఏం చెప్తారమ్మా మీరు? మళ్ళీ ఓటేసే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డికి?
మనము అందరినీ ఇది చేయలేం కదండి. ఏదో కొంతమంది అభిమానం ఉన్నవాళ్ళు పోతారు, అభిమానం లేని వాళ్ళు ఎట్టున్నవాళ్ళు అట్నే ఇటే ఉంటారు. అది ఏం జరిగిద్ది అనేది అది బ్యాలెట్ బాక్సులో దాక్కుంటుంది.
బ్యాలెట్ బాక్స్లో దాక్కునిద్ది అంటారు. అయితే కనుక ఈసారి మరి జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందో లేదో ఒక మాట అయినా చెప్పగలరా?
అంటే ఏది మనం క్లారిటీగా చెప్పలేము. మనుషులు ఏంటంటే కొంతమంది పైకి గంభీరంగానే అవపడుతున్నారు, కొంతమంది ఏం జరిగిద్దో మనకెందుకులే అన్నట్టుగా ఉంటున్నారు.